Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part five. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బాగానే బటర్ వేస్తున్నావు, ఏంటి విషయం, ఏమైనా కావాలా అని అడుగుతుంది రజని నవ్వుతూ. నో మమ్మీ, నేను డైట్లో ఉన్నాను, బటర్ అవాయిడ్ చేశాను, జస్ట్ చీజ్ అంతే అని నవ్వుతుంది అనిక. అవునా అంటూ కూతుర్ని మురిపంగా చూసుకుంటూ ఏం కావాలి బంగారం అని అడుగుతుంది మళ్ళీ. నేను నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను, మనీ కావాలి. డాడీని అడిగితే రూల్స్ రెగ్యులేషన్స్ అంటాడు, ప్లీజ్ మమ్మీ అని అడుగుతుంది అనిక. మరి మీ డాడీకి తెలియకుండా నేను కూడా ఏమీ ఇవ్వను కదా అంటుంది రజని. ప్లీజ్ మమ్మీ, ఈ ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ అంటూ గారాలు పోతుంది అనిక. దాంతో రజని కరిగిపోయి తనకు డబ్బు ఇస్తుంది. అవి తీసుకొని ఫ్రెండ్స్ ఓ నలుగురు కలిసి రెస్టారెంట్ కి వెళ్తారు అనిక. శౌర్య గురించి ఫ్రెండ్స్ కి చెప్తుంది. అది విన్న తన ఫ్రెండ్ మమత, ఓ ఇతనేనా, మీ డాడీ ఇన్స్టెంట్ లో మీడియాలో ఒక లెవెల్లో ఫేమస్ అయిపోయాడు, he's real hero and too handsome, ఎంత బాగున్నాడో అంటూ తన ఫోన్లో శౌర్య ఫోటోకి కిస్ చేస్తుంది మమత. ఇక వెంటనే ఆ ఫోన్ లాక్కొని కింద పగలగొట్టేసింది అనిక కోపంగా. అదేంటి అలా చేశావు అని అడుగుతుంది తన ఇంకో ఫ్రెండ్ జ్యోతిక. పగిలిపోయిన ఫోన్ని చూసి ఏడుస్తూ దీనంగా అనిక వైపు చూస్తుంది మమత. ఇది వరకు చెప్పింది అర్థం కాలేదా మీకు? శౌర్య నావాడు, నేను శౌర్యని ప్రేమిస్తున్నాను, you understand? ఇదిగో కొత్త ఫోన్కి డబ్బులు, మరొకసారి శౌర్య పిక్ నీ ఫోన్లో కనిపిస్తే ఈసారి ఫోన్ని కాదు నిన్నే నేలకేసి కొడతాను అంటూ వార్నింగ్ ఇస్తుంది అనిక. దాంతో ఏడుస్తూ తన ఫోన్ చేతిలోకి తీసుకుంది మమత. ఏడవకే, డబ్బులు ఇస్తున్నాను కదా అంటుంది అనిక. దాంతో ఇద్దరిని కాంప్రమైజ్ చేసింది జ్యోతిక. మన గ్యాంగ్ లో సింగిల్ గా ఉన్న అనిక కూడా లవ్ లో పడింది, సో మనకి పార్టీ ఇస్తుందన్నమాట అనగానే, అప్పుడే పార్టీ ఏంటి, నేను లవ్ లో పడ్డ విషయం నిజమే, కానీ నా లవ్ గురించి శౌర్యకే తెలీదు అంటుంది అనిక. వాట్ అని షాక్ అయిపోయారు తన ఫ్రెండ్స్ అందరూ.
అవుతూ అనిక. మా మమ్మీ డాడీ సండే డిన్నర్కి పిలిస్తే రాను అన్నాడంట. ఆ రోజు కలుస్తామని ఎంతో ఆశ పెట్టుకున్నాను. బట్ ఆ రోజు వాళ్ళ మమ్మీ బర్త్డే అని చెప్పాడంట అని అనిక అనగానే, ఓ సిని వన్ సైడ్ లవ్ కి ఇంత బిల్డప్పా అంటుంది తన ముక్కలైన ఫోన్ని చూస్తూ మమత. అఫ్ కోర్స్ వన్ సైడే అయినా టూ సైడే అయినా లవ్ లవ్వే, ఎప్పటికైనా శౌర్యాన్ని నేను సొంతం చేసుకునేది నేనే అంది కాన్ఫిడెంట్ గా అనిక. ఓకే ఓకే, ఇంతకీ ఎప్పుడు కలుస్తున్నావు మీ శౌర్యాని అని అడిగింది జ్యోతిక. ప్లాన్ ఉంటే నేను తనని కలవాలి, ఫస్ట్ మీటింగ్ లోనే నా మీద మంచి ఒపీనియన్ రావాలి అంటే నేనేం చెయ్యాలి అడిగింది అనిక. ఏముంది, ఏ హత్య చేసిన వాళ్ళనో కిడ్నాప్ చేసిన వాళ్ళనో పట్టుకొచ్చి తనకి సరెండర్ చేసేయ్, అప్పుడు ఒక మంచి ఒపీనియన్ వస్తుంది నీ పైన అంటుంది మమత వెటకారంగా. తనని కోపంగా చూస్తుంది Anika. Okay okay cool Mamata, ఆ ఫోన్ ఒకటి పక్కన పెడితే మనమందరం ఫ్రెండ్స్. నాకేమీ తెలీదు అంటుంది అనిక. ఎందుకు తెలీదు? శౌర్య మదర్ బర్త్డే తెలుసు కదా, అది సరిపోదా మనకు అంది తన ఇంటెలిజెంట్ ఫ్రెండ్ అయిన జ్యోతిక. అంటే అని అడిగింది ఆశ్చర్యంగా అనిక. ఏముంది, శౌర్య వాళ్ళ మమ్మీ బర్త్డే రోజు ఒక కేకో ఒక ఫ్లవర్ బొకేతోనో తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి విష్ చేస్తే సరిపోతుంది. ఎలాగో అతనికి వాళ్ళ మమ్మీ అంటే చాలా ఇష్టం కాబట్టి అతను చాలా త్వరగా ఇంప్రెస్ అయిపోతాడు. అలాగే వాళ్ళ మమ్మీ కూడా నీ పైన మంచి ఒపీనియన్ వస్తే ఇక ఆ ఇంటికి కోడలు కావడానికి నిన్ను ఎవరూ ఆపలేరు అంది జ్యోతిక. అంతే, అనిక కళ్ళు మెరిసిపోతాయి. ఇక హ్యాపీగా జ్యోతికను హగ్ చేసుకొని మెచ్చుకుంటూ వాళ్ళకు కావాల్సిన ఐటమ్స్ అన్ని ఆర్డర్ ఇస్తుంది హ్యాపీగా. అర్ధరాత్రి వేళ పిల్లిలాగా పుష్ప రూమ్ నుంచి బయటికి వచ్చింది లక్కీ. మొత్తానికి ఒక రోజు గడిచిపోయింది బాబా కళ్ళల్లో పడకుండా. ఇంకొక వారం రోజులు ఇలాగే గడిపేస్తే హ్యాపీగా హాస్టల్కి వెళ్ళిపోవచ్చు అనుకుంటూ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి లోపల ఉన్న స్నాక్స్ బయటికి తీసింది. సమోసా, కచోరీ, పప్స్, సాస్ అన్నీ ఉన్నాయి. అబ్బబ్బా, మా అత్త ఎంత మంచిదో ఈ విషయంలో, నా కోసం అన్నీ తెప్పించింది అనుకుంటా అనుకుంటూ ఆల్ వెరైటీస్ అన్ని ఫోర్ ఫోర్ ఒక ప్లేట్లో వేసుకొని సాస్ ఒక బౌల్లో వంపుకొని మెల్లిగా పిల్లిలాగా అడుగులు వేస్తుంది రూమ్ వైపు. పుష్ప రూమ్ దగ్గరికి వెళ్ళగానే ఒక లాంగ్ పిల్లర్ అడ్డుగా వచ్చింది. ఇందాక వచ్చినప్పుడు ఇక్కడ పిల్లర్ లేకుండానే ఉంది, సడన్ గా ఎలా వచ్చిందబ్బా అని దాన్ని తప్పించుకోవడానికి అటు ఇటు వెళ్ళింది. కానీ అది ఎటు వచ్చినా అడ్డుగా వచ్చి నిలబడింది. చేత్తో ఒత్తితే మెత్తగా తాకడంతో ప్లేట్ టేబుల్ పై పెట్టేసి రెండు చేతులతో తడిమితే అది మనిషి అని తెలిసింది. వెంటనే ఆ వ్యక్తిని పట్టుకొని ఇక దొంగ దొంగ అత్త దొంగ వచ్చాడు, ఒక పోలీస్ ఇంట్లో దొంగ వచ్చాడు, దొంగ దొంగ అంటూ అరిచింది లక్కీ. ఆ అరుపుకి పుష్ప మళ్ళీ నిద్రలేచి బయటికి వచ్చారు. శౌర్య పక్కనే ఉన్న స్విచ్ ఆన్ చేశాడు. శౌర్యని చూసి, బావగారండి మీ ఇంట్లోకి దొంగ వచ్చాడండి అంది గట్టిగా హగ్ చేసుకొని లక్కీ. ఎక్కడా అని అడిగాడు లక్కీని చూస్తూ శౌర్య. లక్కీ ఏమైంది అని కంగారుగా వచ్చి అడిగింది పుష్ప. దొంగోడు వచ్చాడత్తా, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు, లైట్ ఆఫ్ ఉన్నప్పుడు అని అంటుంది లక్కీ. సీన్ అర్థమైన పుష్ప తల కొట్టుకుంటుంటే, మీరు పట్టుకున్నది బాబునే అమ్మా అంటుంది క్లారిటీ ఇస్తూ మళ్ళీ. హా అని ఆశ్చర్యంగా మళ్ళీ వంక చూసి అవునా అన్నట్లు పుష్ప వంక చూసి ఆ చూపు తిప్పి భయంగా శౌర్య వైపు చూస్తూ అనుకుంటుంది, దొరికిపోయావే లక్కీ అని మనసులో. కట్ చేస్తే కాసేపటికి చేతులు కట్టుకొని ఒక మూలన నిలబడింది దొంగలాగా లక్కీ. ఎప్పుడొచ్చావు సీరియస్ గా అడిగాడు శౌర్య. వాట్ అని అడిగాడు శౌర్య చాలా సీరియస్ గా. ముగ్గురు ఒకేసారి కోరస్ గా పలికారు. ఇక ముగ్గురు మూడు విధాలుగా చెప్పడంతో కోపం వచ్చిన శౌర్య, నిజం మాత్రం చెప్పేవాళ్లే నోరు తెరవండి అని సీరియస్ గా అన్నాడు. చెప్తున్నాను కదా బాబు, మొన్న మధ్యాహ్నం వచ్చింది, అది కూడా మీ అమ్మగారే తీసుకొచ్చారు కారులో అంటూ నవ్వింది మళ్ళీ. ఎందుకు మమ్మీ, వాళ్ళ నాన్నగారైన గురునాథన్కి మనమంటే పడదు కదా, అలాంటప్పుడు ఈవిడ గారిని ఎందుకు తీసుకొచ్చావు కోపంగా అడిగాడు శౌర్య. ఎందుకు తీసుకురాకూడదు? మా అన్నయ్యకి నాకు మధ్య ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఆయన కూతురుతో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంది పుష్ప. ఫ్లాష్ బ్యాక్ అంతా మర్చిపోయినట్టున్నావు మమ్మీ. ఇలాగే చిన్నప్పుడు అమ్మమ్మతో ఈవిడ గారు మన ఇంటికి వస్తే ఆ విషయం తెలిసి ఇక్కడికి వచ్చి వీధిలో ఎంత హంగామా చేశాడో, నిన్ను ఎన్ని మాటలు అన్నాడో అది కూడా మర్చిపోయావా? నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను అన్నాడు కోపంగా శౌర్య. అది విని సైలెంట్ అయిపోయింది పుష్ప.
బావగారండి అంటూ ఇప్పుడు వెళ్ళనా రేపు మార్నింగ్ వెళ్ళనా డౌట్ వెళ్ళబుచ్చింది తింగరబుచ్చి లక్కీ. ఓవర్ యాక్షన్ చేస్తే కాలు చేతులు విరగ్గొడతా అని గట్టిగా అరిచాడు శౌర్య. వణికిపోయింది లక్కీ. ఏంటి మానవుడు మనసులో ఏముందో చెప్పకుండా ఇలా గొడవ చేస్తున్నాడు, అసలు అర్ధరాత్రి లేవడమే తప్పైపోయింది అని తనలో తానే తిట్టుకుంటుంది లక్కీ. రావడం నీ ఇష్టమేమో, కానీ ఇక్కడి నుంచి వెళ్ళడానికి నా పర్మిషన్ కావాలి నీకు. ఒక్కసారి ఈ ఇంట్లో అడుగు పెట్టాక కాలు బయట పెట్టడం అంత ఈజీ కాదు, నోరు మూసుకొని పోలోపలికి అని అరుస్తాడు శౌర్య. అంతే ఏడ్చుకుంటూ రూంలోకి పరిగెత్తింది లక్కీ. ఎందుకురా దాన్ని ఏడిపిస్తావు అంటుంది పుష్ప. నీకు తెలీదా మమ్మీ అంటూ కోపంగా పైకి వెళ్ళిపోయాడు శౌర్య. అనవసరంగా ఇక్కడికి వచ్చి పడ్డాను. ఆ ఒక్క రోజు ఒక ఇంగ్లీష్ మూవీ కోసం కక్కుర్తి పడితే కూడా రావద్దు. మా ఇంట్లో కూడా ఎప్పుడు ఇంతవరకు చెయ్యలేదు. రాణిలా పెరిగాను. ఏదో మా నాన్నగారి ముందు కాస్త బిల్డప్ ఇచ్చేదాన్ని, ఎంతో పని చేసిన దానిలాగా, అంతే తప్ప ఇటు పుల్ల అటు తీసి పెట్టి వేరగను. అలాంటిది నాతో గార్డెన్ మొత్తం క్లీన్ చేయిస్తాడా, కారు షెడ్ కడిగిస్తాడా, హాల్ అంతా క్లీన్ చేయిస్తాడా, ఇప్పుడు చపాతీ చేయాలంట. నేనేమైనా తన పని మనిషినా, నాకేమైనా జీతం ఇస్తున్నాడా నీ కొడుకు అంటూ అరుస్తుంది లక్కీ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.